ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ వచ్చాయి. రమ మ్యాథ్స్లో అందరికంటే ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంది. ప్రిన్సిపల్ గారు ఆమెను అందరి ముందు మెచ్చుకున్నారు. కానీ ఆమె మాత్రం రాఘవ వైపు కృతజ్ఞతగా చూసింది. అతను కూడా ఒక గురువుగా ఎంతో గర్వంగా తలూపాడు. రమ ఒక చిన్న స్వీట్ బాక్స్ పట్టుకొని స్టాఫ్ రూమ్కి వెళ్ళింది. సార్, thank you. నేను సాధించగలను అనే నమ్మకం మీ వల్లే వచ్చింది అని చెప్పింది. రాఘవ మెల్లిగా నవ్వి, కష్టపడింది నువ్వు, నేను కేవలం సందేహాలు తీర్చాను అంతే అన్నాడు. రమ డిగ్రీ అయిపోయింది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు టీచర్ ట్రైనింగ్ వర్క్షాప్లో రాఘవకి ఒక తెలిసిన ముఖం కనిపించింది. అది రమ. ఆమె ఇప్పుడు వేరే స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంది. వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడు కళ్ళలో అదే పాత గౌరవం కనిపించింది రాఘవకి. కానీ ఇప్పుడు అందులో మెచ్యూరిటీ కూడా కనిపించింది. వాళ్ళు తమ ఉద్యోగం, జీవితం, బాధ్యతల గురించి మాట్లాడుకున్నారు. కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన హుందా అయిన సంభాషణ అది. ఆ తర్వాత కొన్ని నెలల్లో ఇంటర్ స్కూల్ పోటీల కోసం రమ, రాఘవ కలిసి పనిచేశారు. టీచింగ్ పద్ధతుల గురించి డిస్కస్ చేసుకునేవారు. క్రమశిక్షణ, పాఠాలు చెప్పడంపై ఇష్టం, ప్రశాంతంగా మాట్లాడడం ఇలాంటి మంచి విషయాల వల్ల వాళ్ళ మధ్య బంధం మెల్లిగా దృఢపడింది. సరైన సమయం వచ్చినప్పుడు రమ నిజాయితీగా ఇలా చెప్పింది. మీతో మాట్లాడుతుంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. జీవితం నిలకడగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇది ప్రేమో కాదో నాకు తెలియదు అని. మన బంధానికి ప్రశాంతతే పునాది అయితే మిగతా జీవితాన్ని మనం కలిసి నిర్మించుకోవచ్చు అన్నాడు రాఘవ నవ్వుతూ. ఈ విషయాన్ని రమ, రాఘవ తమ కుటుంబ సభ్యులకు చెప్పారు. వాళ్ళు తీసుకున్న నిర్ణయంలో మెచ్యూరిటీ, స్పష్టతను చూసి ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. తొందరపాటు లేకుండా సమయంతో పాటు పెరిగే పాతకాలం నాటి స్వచ్ఛమైన ప్రేమ. ఇద్దరు వ్యక్తులు ఎంతో ఆలోచించి ఒకరినొకరు గౌరవించుకుంటూ ఇష్టపడ్డారు. ప్రేమ అంటే బలవంతంగా లాక్కోవడం కాదు, ఒకరికి ఒకరు ఇవ్వడం. Thank you for watching.